ఖమ్మం ఎన్నికల ప్రచారంలో సందడి చేశారు Hero Venkatesh కుమార్తె ఆశ్రిత. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమార్తె స్వప్ని రెడ్డితో కలిసి ఇంటింటి కాంగ్రెస్ మద్దతుగా ప్రచారం చేశారు. ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రామ సహాయం రఘురామిరెడ్డికి ఆశ్రిత కోడలు. దీంతో మామయ్యకు సపోర్టుగా పలు ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. కుటుంబానికి మామ రఘురామిరెడ్డి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారని, ఈ ఎన్నికల్లో ఆయన్ను ఎంపీగా గెలిపిస్తే ఖమ్మం ప్రజలను అదే విధంగా చూసుకుంటారని ఆశ్రిత తెలిపారు.
నాన్నగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, నాకు ఇంట్లో ఉండే కుటుంబం ఒకటంటే జిల్లాలో ఉండే కుటుంబం అంతే. మామయ్యకి ఒక ఆపర్చునిటీ ఇచ్చి ఈసారి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఎలక్ట్ చేస్తే మా మామయ్య కూడా ఒక రోజు ఇంటికి వచ్చి నాకు ఇదే చెప్తారని భరోసా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మీకున్న ప్రాబ్లమ్స్ని రిజాల్వ్ చేయడానికి మనకున్న బెస్ట్ క్యాండిడేట్ రఘురామ్ రెడ్డి గారు. దీంతోనే I request you, May థర్టీన్త్న, మే పదమూడో తారీఖున ఓటింగ్ నాడు హస్తం గుర్తుకి ఓటేసి రఘురామ్ రెడ్డి గారిని మీరు ఢిల్లీ పంపిస్తారని నేను ఆశిస్తున్నాను. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో మీరు తుమ్మల గారికి ఎలా సపోర్ట్ చేసి ఎంత భారీ మెజారిటీ ఇచ్చారో దానికంటే ఎక్కువ మెజారిటీ కోరుకుంటున్నాము. అది మీ వల్లనే సాధ్యమవుతుంది. మీరే కాదు, మీరు వెళ్ళి పది మందికి చెప్పాలి మనకి రఘురామ్ గారు ఎందుకు మంచి క్యాండిడేట్ అని. మీరు చెప్పాలి హస్తం గుర్తు వస్తే మనకి ఏం జరుగుతుంది అని.
నేను మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయను. నేను మా మామగారి గురించి ఎంతో చెప్పగలను, కానీ నేను ఒక్క మాట చెప్తాను. ఆయన తన ఫ్యామిలీకి ఎంత పని చేస్తారో నేను కళ్ళారా చూశాను. అలాగే ఆయన ఖమ్మం కుటుంబంకి అలాగే సేవ చేస్తారని నాకు పూర్తి నమ్మకం. అందుకే అందుకే మే పదమూడో తారీఖు కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకి ఓట్ చేసి మన రఘు.